మహాగణపతిం వందే మహాబలపరాక్రమం మహావిఘ్నహరం దేవం మహాదేవసుతం భజే.
కాలం తన ప్రవాహంలో ఎన్నో రాజ్యాలను చూసి ఉంటుంది. కానీ కొన్ని పేర్లు మాత్రమే చరిత్ర పుటల్లో శాశ్వతంగా నిలిచిపోతాయి. అలాంటి ఒక పేరే స్వర్ణధామం. బంగారంలా మెరిసే నేల, శ్రేష్టమైన పాలనకు నిలయం. ఇక్కడ కరుణ మరియు ధైర్యం మూర్తీభవించిన ఒక రాణి పాలన సాగిస్తోంది. ప్రజల హృదయాలలో ప్రేమను నింపిన నాయకురాలు రాణి అన్వితాదేవి. ఆమె చూపులో శాంతం ఉంది, ఆమె మాటలో న్యాయం ఉంది, ఆమె హృదయంలో ప్రజల పట్ల అపారమైన ప్రేమ ఉంది. ఇది స్వర్ణధామం యొక్క కథ, రాణి అన్వితాదేవి యొక్క పాలనగాథ.
నన్ను చెప్పు, నన్ను చెప్పొద్దు.
ప్రణామాలు మహారాణి. క్షమించండి, ఒక దుర్వార్త. మన రాజ్యంలో ఒక భయంకరమైన సంఘటన జరిగింది. ఒక మహారాక్షసుడు మన గ్రామాలపై దాడి చేసి అనేక మంది ప్రజలను హింసించి వారిని చంపి నానా విధ్వంసం సృష్టిస్తున్నాడు మహారాణి. ఇది ఇలాగే కొనసాగితే మన రాజ్యం శ్మశానంలా మారిపోతుంది. మీరే ఈ ఆపద నుండి రక్షించే చర్యలు చేపట్టాలి మహారాణి.
మహారాక్షసుడా? ఏమిటి హఠాత్ పరిణామం? ఇప్పుడు ఈ సమస్య నుండి బయటపడడం ఎలా?
ఏమిటి వింత శబ్దం? చూస్తుంటే ఇక్కడేదో ప్రమాదం జరిగినట్టు అనిపిస్తోంది.
ఎవరు నీవు? అన్యాయంగా వీళ్ళందరినీ ఎందుకు చంపావు?
నేను రక్తాక్షుడను. స్వర్ణధామాన్ని సర్వనాశనం చేయడమే నా లక్ష్యం.
ఎందుకని?
అది మీకు అనవసరం.
అయితే నీతో ఇంకా మాట్లాడటం కూడా అనవసరం. ఎప్పుడు నిన్ను హతమారుస్తాను.
నా దారికి ఎవరడ్డొచ్చినా వారి రక్త మాంసాలే నాకు ఆహారం.
ప్రణామాలు మహారాణి. ఒక శుభవార్త. ప్రజలను హింసించి మన రాజ్యంలో అల్లకల్లోలం సృష్టించిన ఆ మహారాక్షసుడిని ఒక యువయోధుడు సంహరించాడు.
ఇది నిజంగా చాలా గొప్ప వార్త. ఆ యువకుని గురించి నాకు వివరంగా చెప్పగలరా?
ఆ యువయోధుడే స్వయంగా విచ్చేస్తున్నారు మహారాణి.
తక్షణమే ప్రవేశపెట్టండి.
చిత్తం, తమ ఆజ్ఞ.
మహారాణి గారికి అభివందనములు.
ఇది నిజమా? మీరే ఆ రాక్షసుణ్ణి సంహరించారా?
అవును మహారాణి, నా పేరు అభినయ, వైశాలి నగర వాసిని.
మీ ధైర్యానికి ఏమి ఇవ్వగలం? మీకు ఏమి కావాలో కోరండి.
నాకు ఎన్ని వద్దు మహారాణి, ప్రజలు క్షేమంగా ఉంటే చాలు. సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా నేనే అడుగుతాను. అప్పుడు మీరు కాదనరనే ఆశిస్తున్నాను.
అయినా మీరు చేసిన సాహసం మరువలేనిది. మీకు అభ్యంతరం లేకపోతే మీరు మా రాజ్య సంరక్షకుని హోదాలో ఉండవచ్చు.
ధన్యుడను మహారాణి, సదా మీ సేవకుడను. సమయం వచ్చినప్పుడు మళ్ళీ కలుసుకోగలను. సెలవు. కానీ ఇంతటితో సమస్య తీరిపోలేదు. రాణి అన్వితాదేవి యొక్క అసలు సమస్య అసురసింహ.
అసురసింహ శత్రురాజు అయిన అసురసింహ అత్యంత క్రూరుడు. స్వర్ణధామాన్ని, రాణి అన్వితాదేవిని ఆక్రమించుకోవాలని ఎన్నో కుట్రలు పన్నుతాడు.
నన్నెవరు మోసం చెయ్యాలనుకున్నా వారికి ఇదేయే గతి.
అయితే అసురసింహ వలన తనకు ఎదురయ్యే ప్రతి సమస్యని రాణి అన్వితాదేవి యుక్తితో తిప్పికొడుతుంది. కానీ తన రాజ్య ప్రజలకు అసురసింహ చేత నిత్యం కలిగే ఆపదల వలన ప్రతి క్షణం భయం కలిగి ఉంటుంది. అయితే స్వర్ణధామాన్ని రాణి అన్వితాదేవి రక్షించుకోగలదా? అభినయ రాణి అన్వితాదేవికి రక్షణగా ఉంటాడా అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.